ఇద్దరిని ఒకరికొకరు అర్థం చేసుకున్నారు. వాళ్ళ ఇష్టాయిష్టాలు తెలియజేసుకున్నారు. ఫ్యామిలీని ఒప్పిద్దామని చూస్తున్నారు. పోలీస్ కేసులయినాయి. స్టేషన్ దాకా వెళ్లారు. ఆ అబ్బాయిని కొడితే పోలీస్ వాళ్ళు కొట్టడం జరిగిందని, అదని ఇదని ఎన్నో జరిగినాయి. సో వీళ్ళిద్దరి ప్రేమ జంట ఒక ఇదేంటి ఫ్యాక్షనిజం లాగా జరిగింది.
<laughs> జరిగింది.
ఇప్పుడు నేను చూపించే పెళ్లి జంట చాలా ట్రెండింగ్‌లో ఉన్నారు వాళ్ళు. అది కూడా నేను సోషల్ మీడియాలో చూసి నేను ఇక్కడ దాకా రావడం జరిగింది. నాకు మొన్న ఒక విషయం చెప్పింది, ఇట్లా గొడవైంది మా ఇద్దరి మధ్య, నిజమేనా?
ఉండదు. అదేం లేదే.
<laughs> ఏ జస్ట్ క్యాజువల్‌గా అన్నాను అమ్మ.
ఏదన్నా విజయవాడ కనకదుర్గమ్మ గుడి కాడికి వెళ్ళి నైట్ టైంలో పెళ్లి చేసుకొని.
విజయవాడ కనకదుర్గమ్మ గుడి దగ్గర పెళ్లి చేసుకున్నారా?